Welcome to three sixty degrees updates చూద్దాం. కాసేపట్లో సంపూర్ణ చంద్రగ్రహణంతో పాటు బ్లడ్ మూన్ కూడా కనువిందు చేయనుంది. చంద్రగ్రహణ ప్రభావం చాలా ఆసియా, ఆఫ్రికా దేశాలపై ఉంటుంది. మన దేశంలోని చాలా ప్రాంతాల నుంచి చంద్రగ్రహణాన్ని చూడొచ్చు. ఈ ఏడాదిలో రెండోసారి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇది వందేళ్లకోసారి ఏర్పడే ఖగోళ అద్భుత దృశ్యం. మళ్లీ ఎన్నో దశాబ్దాల తర్వాత కానీ ఇలాంటి చంద్రగ్రహణం కనపడదు. సూర్యుడు చంద్రుడి మధ్య భూమి ఒకే సరళ రేఖపైకి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ మూడు ఒకే సరళ రేఖపైకి వచ్చినప్పుడు సూర్యుడి కాంతి భూమిపై పడుతుంది. భూమి నీడ అవతల సరళ రేఖపైకి వచ్చే చంద్రుడిపైన పడుతుంది. ఇలా చంద్రుడిపై నీడ మొత్తం పడినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం కనబడుతుంది. సూర్యుని నుంచి వచ్చే కాంతి భూమిపై పడ్డప్పుడు అంచుల నుంచి ప్రసరించే ఎర్రటి సూర్యకాంతి చంద్రుడిపైకి కూడా ప్రసరిస్తుంది. ఎరుపు రంగు తరంగ ధైర్యం ఎక్కువ కాబట్టి చంద్రుడు ఎర్రటి గోళంలా కనపడతాడు. దీన్ని బ్లడ్ మూన్ అంటారు. ఒక్కోసారి కాంతిలోని పసుపు, నారింజ రంగుల ప్రభావం చంద్రుడిపై ఎక్కువ పడుతుంటుంది. భూమి నీడ చంద్రుడిపై ఉన్నంత వరకు చంద్రగ్రహణం ఉంటుంది. ఈసారి ఏర్పడే చంద్రగ్రహణాన్ని భూమి మీద ఉండే ఎనభై ఐదు శాతం మంది చూసే అవకాశం ఉంది. ఈసారి చంద్రగ్రహణం కాలం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఇందులో నలభై రెండు నిమిషాల పాటు చంద్రుడు సంపూర్ణ చంద్రగ్రహణంలో ఉంటాడు. మన దేశంలో సెప్టెంబర్ ఏడున రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభం అవుతుంది. భూమి నీడ చంద్రుడి ఉపరితలంపై తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు పడుతుంది. రాత్రి పదకొండు గంటలకు చంద్రుడు మొత్తం భూమి నీడలోకి వచ్చేస్తాడు. ఆ సమయంలోనే ఎర్రటి రంగులో కనపడతాడు. దీన్నే సంపూర్ణ చంద్రగ్రహణ కాలంగా చెప్తారు. పదకొండు గంటల నుంచి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు చంద్రుడు ఎర్రటి రంగుతో కనపడతాడు. ఇవాళ అర్ధరాత్రి దాటాక రేపు ఉదయం పన్నెండు గంటల పన్ ఇరవై రెండు నిమిషాలకు భూఛాయ నుండి చంద్రుడు బయటకొస్తాడు. అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు భూమి నీడ నుంచి చంద్రుడు పూర్తిగా బయటపడతాడు. రేపు ఉదయం అంటే ఎనిమిదో తేదీన రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు గ్రహణం మొత్తం పూర్తయిపోతుంది. సంపూర్ణ చంద్రగ్రహణం ఖగోళ శాస్త్రం, ఆధ్యాత్మికం, జ్యోతిష పరంగా కూడా చాలా ప్రాముఖ్యమైంది. ఇండియా, రష్యా, సింగపూర్, చైనాలోని కొన్ని ప్రాంతాల్లో చంద్రగ్రహణం కనబడుతుంది. మన దేశంలో చంద్రగ్రహణ సమయంలో అన్ని ఆలయాలు మూసివేస్తారు. ఆ కాలాన్ని సూతక కాలం అంటారు. ఆ తర్వాత శుద్ధి సంప్రోక్షణ తర్వాత మరుసటి రోజున ఆలయాలని తిరిగి తెరుస్తారు. గ్రహణ సమయంలో ఆహారం, ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరమని పండితులు చెప్తుంటారు. గ్రహణం పట్టు విడుపు, స్నానాలు, ప్రత్యేక పూజలు చేస్తుంటారు.